Hi friends, welcome to telugu vantalu. ఈరోజు నేను మీకు చూపించబోయే వంటకం Chintachiguru chicken curry. దానికి కావలసిన పదార్థాలు: ముందుగా శుభ్రంగా చేసుకున్నటువంటి చింత చిగురు, చికెన్, రుచికి సరిపడా ఉప్పు, కారము, పసుపు, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు మరియు మసాలా. మసాలా కొరకు ధనియాలు, దాల్చిన చెక్క, యాలకులు, జీలకర్ర, షాజీరా, మిరియాలు, లవంగాలు, అల్లము, వెల్లుల్లి, కొబ్బరికాయ, ఇంకా ఆయిల్ 2 పెద్ద చెంచాలు. ఇవి కావలసిన పదార్థాలు. వీటితో నేను ఇప్పుడు ఎంతో రుచికరంగా ఉండే Chintachiguru chicken curry చేయబోతున్నా. ఈ తయారు చేసుకునే విధానంలో ముందుగా చింత చిగురును శుభ్రం చేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలను చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకోవాలి. ఇంకా ఈ అల్లము, వెల్లుల్లి, కొబ్బరితో పాటుగా ఈ ధనియాలు, జీలకర్ర, షాజీరా, లవంగాలు, యాలకులు, చెక్క వీటిని కూడా కలిపి ఒక ముద్దగా తయారు చేసుకోవాలి. ఆ మసాలాని మనం ఈ కర్రీకి ఉపయోగిస్తున్నాం. ఆఫ్టర్ మేకింగ్ the ఇప్పుడు తయారు చేసుకున్న విధానంలో ముందుగా కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసినాక ఈ పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, అవి కాస్త చిటపటలాడుతుండగా సన్నగా తరుక్కున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఒక 2-3 నిమిషాల పాటు ఈ విధంగా మగ్గిస్తే అవి కాస్త కలర్ చేంజ్ అయ్యేటంత వరకు వీటిని వేపుకోవాలి. ఇలా ఈ విధంగా 2 నిమిషాల పాటు వేపుకున్నాక ఉల్లిపాయలు కాసింత ట్రాన్స్పరెంట్గా మారుతాయి, అంటే లేత గులాబీ రంగుకి వచ్చేటప్పుడు. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. అలాగే శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి చికెన్ను కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలపాలి. ఈ విధంగా చికెన్ వేసి బాగా కలుపుకున్నాక ఇప్పుడు మూత పెట్టుకొని సన్నని మంట పైన ఇలా నూనెలో ఒక 2 నుండి 3 నిమిషాల పాటు చికెన్ని మగ్గించాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసుకొని చికెన్ ఒకసారి బాగా కలిపి ఇందులో ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, కారము, పసుపు వేసుకున్నాక మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. అంత బాగా కలుపుకున్నాక ఇప్పుడు మనం అల్లం, వెల్లుల్లి, కొబ్బరి, గరం మసాలాతో తయారు చేసుకున్నటువంటి మసాలా ముద్దను కూడా ఇప్పుడు వేసుకోవాలి. మసాలా ముద్దను కూడా వేసుకున్నాక ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక కూరకు సరిపడా, చికెన్ ఉడకడానికి సరిపడా కాసింత నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా నీళ్లు పోసుకున్నాక మంచిగా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టి మంటను మరీ చిన్నగా కాక పెద్దగా కాకుండా మధ్యస్థంగా పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో చింత చిగురు వేసుకోవాలి. వేసుకున్నాక అంత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. చింత చిగురు వేసుకున్నాక బాగా కలుపుకున్నాక ఇప్పుడు మంటను చిన్నగా పెట్టుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టి 2 నుండి 3 నిమిషాల పాటు మగ్గిస్తే ఎంతో రుచికరంగా ఉండే Chintachiguru chicken curry ready అవుతుంది. చింత చిగురు వేసుకున్నాక ఒక 3 నిమిషాల పాటు సన్నని మంట పైన ఉడికించుకున్నాక కూర ఈ విధంగా సిద్ధమవుతుంది. ఇప్పుడు చివరగా కొత్తిమీర, పుదీనా, కరివేపాకు సన్నగా తరిగినటువంటిది వేసుకొని ఇక స్టవ్ బంద్ చేసుకుంటే ఎంతో రుచికరంగా ఉండే చికెన్ చింత చిగురు రెడీ అయినట్లే. ఇప్పుడు ఎంతో రుచికరమైన చికెన్ చింత చిగురు కూర సిద్ధమైంది. నా ఈ వంటకం మీ అందరికీ నచ్చిందని నేను ఆశిస్తున్నాను. మీకు నచ్చినట్లయితే మీ సలహాలు, సూచనలు నాకు పంపగలరు. ధన్యవాదములు. నమస్తే.